పాపం భూమా అఖిలప్రియ గారు సుపరిపాలన ఏడాది అడుగులో విరివిగా పాల్గొంటున్నట్టున్నారు. ఆమెకి ప్రభుత్వం ఏం పథకాలు అందిస్తుంది, దేని మీద మనం అసలు జనం దగ్గరికి వెళ్తున్నాము అనేది కూడా మినిమం అవగాహన లేదా, లేదంటే కల్పించటం లేదా అనేది అర్థం కావట్లా. నిన్న కొంతమంది దగ్గరికి వెళ్తే ఆమె ఏం అడుగుతుందో కూడా ఈమెకు అర్థం కాలేదు. ఆమె మాకు పలానాది రావట్లేదు అని చెప్తే రైతు భరోసా వస్తుందమ్మా వస్తుంది, రావట్లేదా వీళ్ళకి, రావట్లేదంటే రైతు భరోసా రాసుకోండి అన్న. వెంటనే పక్కన ఉన్న వాళ్ళు అది ఇంకా రిలీజే చేయలేదు అన్నారు. మనం ఒక పోల్ పెట్టాం, జూన్ ఇరవైన రైతు భరోసా పడుతుందన్నారు, నిధులు పడుతున్నాయా లేదా అంటే పది శాతం మంది పడుత పడ్డాయి మాకు అని పెట్టారు. వెంటనే మనోళ్ళు తగులుకున్నారు, ఈ పది శాతం పడ్డాయి అని ఉన్నోళ్ళకి రేపొద్దున నిజంగా ఇచ్చినా కూడా ఇవ్వద్దు అని, అంటే కేటాయించినా కూడా. అంటే ఎంత హంబక్కగాళ్ళు అంటే జూన్ ఇరవై పోయింది, జూలై ఇరవై పోయింది, ఎప్పుడు ఇక ప్రధానమంత్రి గారు ఏ రోజున వేస్తే వీళ్ళు వేస్తారట. అప్పుడు అసలు దాంతో సంబంధం ఏంటి? ప్రధానమంత్రి గారు ఇచ్చే కిసాన్ యోజనతో దీనికి సంబంధం ఏంటి? మీరు వేసేసేయండి, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు డైరెక్ట్ వేస్తారు కదా, దాంతో కలిపేస్తాం దాంతో కలిపేస్తాం అంటే వాళ్ళు వేయట్లేదు కాబట్టి మేము వేయట్లేదు అంటారా? అయిపోయింది. ఈమె అఖిలప్రియ గారికి తెలియదు అది, ఆ పథకం ఇంకా వేయలేదని రాష్ట్ర ప్రభుత్వం అడ్డంగా బుక్ అయిపోయారు. దీని తర్వాత గ్యాస్ సిలిండర్లు కూడా రావట్లేదంటే అమ్మ నేను చూస్తాను మీకు గ్యాస్ సిలిండర్ డబ్బులు కూడా వచ్చేటట్టు వేపిస్తాం అన్నారు, బాగానే ఉంది. దాని తర్వాత రేషన్ దొరికిపోయారు వీళ్ళు, ఇంటి దగ్గరికి వచ్చి ఇవ్వట్లేదు అంటే వృద్ధులు అడుగుతున్న వాళ్ళందరూ వృద్ధులు, మళ్ళీ ఇప్పుడు అరవై ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ ఇంటి దగ్గరికే ఏది ఆ రోజు జూన్ ఫస్ట్నో జూలై ఫస్ట్నో ఒకటి ఇదే బాగుంది అనుకుంటే హెడ్డింగ్ పెట్టాడే, మీకు గుర్తుండి ఉంటుంది ఆదివారం పూట జూన్ ఫస్టే. మరి ఆదివారం ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా పది రోజులు కూడా కాకముందే ఏబిఎన్ గారికి వెంటనే ఇదే బాగుంది అంటున్నారని పెట్టారని మనం ఒక వీడియో కూడా పెట్టాం కదా. ఏది బాగుంది అయ్యా, ఏది బాగుంది? వీళ్ళ దగ్గరికి వెళ్ళట్లేదంట. అఖిలప్రియ గారి చుట్టూ ఉన్న మహిళలు వృద్ధుల్లో వాళ్ళే అడిగింది మాకు రావట్లేదని. రేషన్ ఎందుకు తీసుకురావట్లేదు అంటే మళ్ళీ పక్కన ఆయన ఒక ఆయన చెప్పటం, అలా కాదమ్మా అది మరి అక్కడికే వెళ్ళి తెచ్చుకోవాలంటే అయినా కూడా మేము రాము అంటున్నారు వాళ్ళు, మాకు ఇంటికి రావట్లేదు అని ఖరాఖండికి తేల్చి చెప్పారు. ఇది బాగుందే అయ్యా పత్రికా సంపాదకులు వారు, ఇది గమనించండి, ఇది బాగుందే? జూన్ ఒకటిని రాశారే మీరు ఆదివారం పూట, జూలై ఒకటి, ఆగస్టు ఒకటి ఇంకా రాలా, ఇంకా రాలా. రేషన్ ఇంటి దగ్గరకే కాదు, పైగా ఆడికి వెళ్ళిన వాళ్ళు కూడా ఎంత టైం అక్కడ వెయిట్ చేస్తున్నాం కూడా చెప్పారు. దీనికేమో హాయిగా అసలు ఇంటి మూలకే వచ్చేస్తుంది. ఇదివరకైతే ఆ వీధి చివర ఎక్కడో పెట్టేవాళ్ళు, వీళ్ళందరూ వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు, చాలా సమయం వృధా అయ్యేది అని రాశాడు కదా. ఇప్పుడు అసలు రావట్లేదని చెప్పారు కదా వృద్ధుల దగ్గరకు కూడా, ఇళ్ళ దగ్గరికి. నెక్స్ట్ రేషన్ కార్డు దగ్గరగా అక్కడ దుకాణాల దగ్గర పోతే ఎంత టైం పడుతుందని వీళ్ళే చెబుతున్నారు కదా. వీళ్ళు ఎవ్వరు కూడా పార్టీ కార్యకర్తలు కాదు, ఆ పార్టీ కాదు ఈ పార్టీ కాదు. ఇది గ్రౌండ్ లెవెల్ రియాలిటీ అయ్యా. ఇదే బాగుందని ఇప్పుడు కూడా రాసుకోండి అయ్యా. బాయ్.